మీకు తెలుసు కదా మన డైలాగు, ఊహించనివే మనం చేస్తాము.
ఇప్పుడు నేను కూడా ఊహించందే ఒక జయ్యబోతున్నా గైస్. వసుంధర అక్క చెట్లను తస్కరించినట్టు నేను కూడా ఒక చెట్టుని తస్కరించడానికి అని పోతున్నా. ఈ ఇల్లు మా ఎగ్జామ్ సెంటర్ ముందు ఉంది. వాళ్ళు మంచిగా షోకేస్ చెట్లు పెట్టుకున్నారు. ఇంకా నేను ఈ చెట్టు ఒక్కటి కొమ్మ మాత్రమే తీసుకున్నాను. గూగుల్లో సెర్చ్ చేస్తే పెపెరోమియా గ్రీన్ క్రీపర్ అని వచ్చింది. ఇది మంచిగా ఇట్లా బాల్కనీస్లలో, వరండాస్లలో పెట్టుకుంటారు కదా, ఇట్లా మంచిగా బుషిగా పెరుగుతుంది. లుక్ అయితే సూపర్ ఉంది. అందుకని నేను ఈ చెట్టు తీసుకున్నాను. అయితే ఈ చెట్టుని రూట్స్ తోటి, లీవ్స్ తోటి కూడా పెంచొచ్చు అంట గైస్. మనము ట్రై చేద్దామని చెప్పేసి నేను కూడా తీసుకొచ్చినాను. మంచిగా ఇట్లా దేని దానికి కట్ చేసుకున్నాను. లీఫ్తో కట్ చేద్దామని దీనికి ఒక్కదానికి దాని స్టెమ్ కట్ చేసేసినాను. ఇంకా అన్ని చెట్లు మంచిగా లోపలికి పోయేటట్టు పెట్టుకున్నా. నాకైతే స్టెమ్కి ఆల్రెడీ రూట్స్ ఉన్నాయి కాబట్టి నేను తొందరగానే ఇది ఈ మంచిగా రూట్స్ డెవలప్ చేసుకొని మంచిగా పెరుగుతుందని అనుకుంటున్నాను. చూద్దాం ఇది ఎంతవరకు వస్తుందో. ఈ లీఫ్ అయితే అసలు దీనికి రూట్స్ వస్తాయో రావో కూడా నాకు డౌటే. కానీ గూగుల్లో చూసానైతే దీనికి రూట్స్ వస్తాయి లీఫ్కి అని ఉంది. మళ్ళీ రూట్స్ వచ్చినాక మీ అందరికీ నేను అప్డేట్ ఇస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని subscribe చేసుకోండి. ఇట్లాంటి చెట్లు బయట మీకు ఏడ కనిపించినా కూడా వదిలేయకండి గైస్. ఖచ్చితంగా మీరు కూడా తెచ్చి మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి.